ఒక్కసారి అందరు ఎదురుగా ఎవరు ఉండకండి. దీపాలు తీసుకున్న వాళ్ళు ఒకరి తర్వాత ఒకరు నిల్చోండి. దీపాలు పెట్టుకున్న వాళ్ళు ఒకరు ఒక దగ్గర నిల్చోండి. స్వామివారికి ఆస్థానం ఉంటుంది. ఎదురుగా దారి ఇవ్వాలి ఖచ్చితంగా, ఎవరు ఉండకూడదు. జరగండి, జరగండి అమ్మా, ఎదురుగా ఎవరు ఉండకూడదు. జరుగు, కొంచెం జరగాలి మీరు, ఇంకా వెనక్కి మీరు జరగండి, జరగండి, కొంచెం జరగండి. స్వామివారికి నాలుగు వేదాలు.
దేవోవస్తవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణి.
హరి ఓం స్వస్తి. యజుర్వేద శ్రవణానంతరం సామగాన ప్రియా సామగానమవధారయ.
అరుళప్పార్ సామగానం
అగ్నాయాహి వీతజే గృణానో హవిజదాతయే.
హోతా సత్సి బర్హిషే.
హరి ఓం స్వస్తి. సామగాన శ్రవణానంతరం అథర్వవేద ప్రియ అథర్వవేద వంతునః. హరి ఓం స్వస్తి.
క్షేత్రమహత్య ప్రియే క్షేత్రమహత్యమవధారయ.
అరుణపార్ క్షేత్ర మహత్యం
వెంకటాద్రిసమం స్థానం బ్రహ్మాండే నాస్తి కించన.
వెంకటేశ సమో దేవ బ్రహ్మాండే నాస్తి కించన.
వెంకటేశ సమో దేవో న భూతో న భవిష్యతి.
హరి ఓం స్వస్తి. క్షేత్ర మహత్య శ్రవణానంతరం శ్రీ గోవిందాష్టక ప్రియ గోవిందాష్టకమవధారయ.
అరుళప్ప గోవిందాష్టకం.
అయ్యా వాయిద్యం కొట్టారు, ఒకసారి ముందుకు రండి. ఈ ముందు పక్క
నరింకణలోలమనాయాసం పరమాయాసం
మాయా కల్పిత నానాకారమనాకారం భువనాకారం శ్యామానాథమనాథం ప్రణమత గోవిందం పరమానందం సత్యం జ్ఞానమనంతం నిత్యమనాకాశం పరమాకాశం
గోష్ఠ ప్రాంగణరింకణలోలమనాయాసం పరమాయాసం
మాయా కల్పిత నానాకారమనాకారం భువనాకారం
మామానాథమనాథం ప్రణమిత గోవిందం పరమానందో.
గోవిందం పరమానందం గోవిందం పరమానందం గోవిందం పరమానందం. హరి ఓం స్వస్తి. గోవిందాష్టక శ్రవణానంతరం.
బాలకృష్ణాష్టక ప్రియ బాలకృష్ణాష్టకమవధారయ.
అరుళప్ప బాలకృష్ణాష్టకం.
ఇది అయ్యేదాకా అక్కడే ఉండయ్యా నువ్వు. నీలయ కుచేల మౌని పాలితం కృపాకరం నీల నీలమింద్ర నీల నీల కాంతి మోహనం
బాలనీల చారు కోమలాలకం విలాసగో
బాల బాలచార చోర బాలకృష్ణమాశ్రయే. ఆంజనేయ ముఖ్య పాల వానరేంద్ర కుంతనం కుంజరారి భంజనం నిరంజనం శుభాకరం చోర బాలకృష్ణమాశ్రయే.
మంజు కంజ బాలకృష్ణ పుణ్యనామ లాలితం శుభాష్టకం
ఏ పఠంతి సాత్వికోత్తమ సదా ముదాచ్యుతం రాజమాన పుత్ర సంపదాది శోభనాని తే సాధయంతి విష్ణులోకమవ్యయం నరాస్యతే సాధయంతి విష్ణులోకమవ్యయం నరాస్యతే సాధయంతి విష్ణులోకమవ్యయం నరాస్యతే. అనంతరం శ్రీపాంచరాత్రాగమ ప్రియ శ్రీపాంచరాత్రాగమవధారయ. చిదంతే పుండరీకాక్ష నమస్తే పశ్చాజ్జలంత జాతాళం సూక్ష్మభూషిత పాణి సరోరుహమద్భుత శక్తిధరం విద్రుమ సన్నిభదేహమరీచి విభేదిత సంతమసం లోకహితార్థమకాకృతి వాహకమభ్యధిరూఢమజం నౌమిమకధ్వజ బాసుర సప్త సుజిహ్వ సమీరసకం జిహ్వ సమీరసకం జిహ్వ సమీరసకం. తాళం తాళం పశ్చాజ్జలంత జాతాళం అక్షయ పక్ష విపక్ష బలక్షయ రక్షస పక్షయుతం చంద్రమకుండిత మండల కుండల మండిత గంధదకం పానగ పాన కృపానగనాకుల కోనప కోనపది చంద్రమో తత్మంతరుణం హరి ఓం స్వస్తి దేవతా. గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
గరుడ గమన తవ చరణ కమలమిహ మనసి లసతు మమ నిత్యం.
గరుడ గమన మమతా మమతా గురుదేవా మమతా మమతా గురుదేవా.
దేవ జలజనయన విధి నముచి హరణ ముఖ విభుత వినుత పద పద్మా. జలజనయన
జలజనయన విధి నముచి హరణ ముఖ విభుద వినుత పద పద్మా.
విభుద వినుత పద పద్మ మమతా మమతా గురుదేవ మమతా మమతా గురుదేవ మమతా మమతా గురుదేవ
మమతా మమతా గురుదేవ.
భుజగ శయన భవ మదన జనన మన జనన మరణ భయహారీ
భుజగ శయన భవ మదన జనక మమ జనన మరణ భయహారే
జనన మరణ భయహారీ మమతా మమతా గురుదేవ
మమతా మమతా గురుదేవ
మమతా మమతా గురుదేవ
మమతా మమతా గురుదేవ.
శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ
శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ
శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ శంఖ చక్రధర దుష్ట దైత్యహర సర్వలోక శరణ సర్వలోక శరణ మమతా మమతా గురుదేవ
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 మమతా మమతా గురుదేవ.
హరి ఓం స్వస్తి గానశ్రవణానంతరం యతిరాజ వింశతి ప్రియా యతిరాజ వింశతి మమధారయ
అరుளப்பார் எதிராஜ
శ్రీమాధవాంగ్రజలజధ్వజ నిత్య సేవ
ప్రేమాభిలాష పరాంకుశపాద భక్త
కామాదిదోరహరమాత్మ మదాశ్రితానా
రామానుజం యతిపతిం ప్రణమామి మూర్ధా.
హరి ఓం స్వస్తి యతిరాజ వింశతి శ్రవణానంతరం ద్రావిడ వేద ప్రియ ద్రావిడ వేద మమధారయ
அருளப்பார் திராவிட வேதம்
సాధతరుళాయ్.
நங்கக்கு சார்வே தொட்ட மறையட்டும் தோழாடானஞான் குட்டத்தை கோல் முதலை துஞ்சான் குறித்தெறிந்த சக்கரத்தான் தாழ் முதலே நங்கக்கு சார்வேங்கும் தாராந்தவானமரின் மின்னிமைக்கும் வந்தாமரை இறங்கன் தேனமரம் பூமேல் திரு சார்வு நமக்கென் சக்கரத்தான் தண்டுழாய் தாழ்வார் வரைமார் வந்தான் முழங்கும் தாராந்தவானவரின் மின்னிமைக்கும் வந்தாமரை நடங்கன் தேனமரம் பூவேந்திர திரும்பொன்னாடி கண்டேன் புரிதங்கம் கை கண்டேன் என்னாளி வண்ணன் பாலிண்டு பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பலகோடி நூறாயிரம்
மல்லாண்டதிந்தோள் மணிவண்ணாம் சேவடி
அரியாவாரம் நின்னோடும் இறைவன் ஆயிரம் பல்லாண்டு வடிவாரின் மலமார்பினில் வாழ்கின்றோம்.
மார்பில் வாழ்கின்ற மங்கையும் பல்லான்
வடிவார் சோதி பரத்துறையும் சுடராளியும் பல்லாண்டு வடிவார் பக்கு முழங்கும்.
பாஞ்ச
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద గోవింద.
శ్రీనివాసాయ
శ్రీనివాసాయ మంగళం.
మంగళం. అందరూ కూడా ఈరోజు బ్రహ్మోత్సవాల్లో భాగంగా మాట్లాడకూడదు, ఒక నిమిషం మాట్లాడకండి ఎవరు. బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు ఎన్నో రోజు? మూడో రోజు మనం కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా చేసుకుంటూ చివర స్వామివారికి విశేషమైనటువంటి వాహనం, ఎంతో ఇష్టమైనటువంటి వాహనం. ఏం వాహనం అది? గరుడ వాహనం. అందరి నోట్లో చెప్పాలి గరుడ వాహనం. మనకు అన్నం తినేటప్పుడు ఒక వేలే పోతుందా? నాలుగు వేలు పోతాయి కదా. ఇప్పుడు దాకా ఇక్కడ నుండి మనం ఇక్కడికి వచ్చిన తర్వాత నోరు ఆపేసుకుంటే ఎలా? కాబట్టి ఏ వాహనం ఇప్పుడు స్వామివారికి? గరుడ వాహన సేవ జరుగుతుంది. మరి ప్రతి ఒక్క వాహనాన్ని మా వాహనానికి ఒక విశేషం చెప్పుకున్నాం. నిన్న ఏ వాహనం? హనుమంత వాహనం. అది మనం చేసుకోవడం ద్వారా కలిగేటువంటి తొలగేటువంటి దోషం ఏమని చెప్పుకున్నాం? శని దోషాలు ఏదన్నా ఉన్నా తొలగుతాయి అని చెప్పుకున్నాం. మరి ఇప్పుడు జరిగే వాహనం గరుడ వాహన సేవ. అంటే ప్రాపగండ దోషము అంటారు. ఏ దోషము? ప్రాపగండ దోషము. ఇవి వంశాన్ని తరుముకొని వస్తాయి. వంశం అంటే అర్థం ఏంటి? నీ తాత చేసిన పాపం, వాళ్ళ తాత చేసిన పాపం, నువ్వు చేసిన పాపం ఎవరికి వెళ్తాయి? పిల్లలకి వెళ్తాయి. అదేంటి స్వామి ఆ మాట అంటారని మీరు ఎవరైనా అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా వెళ్తాయి. ఎందుకంటే అది శాస్త్రం చెప్పబడింది. నువ్వు ఒక యాభై వేలు సంపాదిస్తావు, లక్ష కోట్లు సంపాదిస్తావు, కారు సంపాదిస్తావు, ఇల్లు సంపాదిస్తావు, కానీ నువ్వైతే ఇక్కడ ఉండడానికి ఆప్షన్ లేదు. ఇది ఒక అద్దె బాడుగు ఇల్లు. ఏదో ఒక రోజు బాడుగు అయిపోతే భగవంతుడు ఇంట్లో సొంత ఇంట్లో తీసుకెళ్ళిపోతాడు. అర్థమవుందా? అలా ఎవరైనా జరగాల్సిందే. నువ్వైనా నిరంతరం పూజ చేసి నేనైనా భగవంతుడు ఆ శిక్ష అందరికీ వేసేశాడు. కాబట్టి ప్రాపకండ దోషము అంటే అదే. నువ్వు ఎలా అయితే ఆస్తి సంపాదన నిలబెట్టి నీ బిడ్డలకి ఇస్తావో పాపకర్మలు కూడా అలాగే వాళ్ళకి భగవంతుడు ఇస్తాడు అని శాస్త్రంలో గరుడ పురాణంలో చెప్పబడింది. అంటే శ్రీ మహావిష్ణువు సాక్షాత్ ఈ గరుత్మంతుడికి ఆ మాట చెప్పబడ్డాడు. మరి ఆ పాపం నుంచి మనం బయటపడాలా లేదా? అలా బయటపడాలంటే గరుడ వాహన సేవను ఎవరైతే తరిస్తారో, ఆ వాహన సేవలో పాల్గొంటారో, వాహనం వెళ్ళేటప్పుడు వాళ్ళ శిరస్సుని కింద భాగం నుంచి ఆ పక్కకి ఎవరైతే ప్రధానంగా బయటికి వెళ్తారో వాళ్ళకి ఆ ప్రాపకండ దోషాల నుంచి వాళ్ళు ఏమవుతారు? బయటపడతారు అని శాస్త్రం చెప్పింది. ప్రతి మనిషికి కష్టం ఉంటుంది. గరుత్మంతుడి మీద భగవంతుడు ఎక్కాడా లేదా? కనపడ్డాడా? ఇది మనం చెప్పడం కాదు, శాస్త్రంలో కూడా చెప్పింది. కానీ భగవంతుడు ఎక్కినటువంటి గరుడ పక్షికే పదహైదు సంవత్సరాలు అది బతికిన తర్వాత ఆరు నెలలు గూళ్ళో కూర్చుంటుంది. ఎన్ని నెలలు? ఆరు నెలలు. ఆరు నెలలు దానికి ఉండే కూరలన్నీ పీకేసుకుంటుంది, ముక్కును పొడి చేసుకుంటుంది, బండకి పగల కొట్టేసుకుంటుంది, రెక్కలు తానంతకు అవే పీకేసుకుంటుంది. ఎందుకంటే దానికి శిక్ష. ఎందుకంటే ఇప్పుడు దాకా పదిహేను సంవత్సరాలు పాముని చేపల్ని వేటాడి వేటాడి ఆ శక్తి కోల్పోతుంది. కోల్పోయి మళ్ళీ ఆరు నెలలు గూళ్ళో కూర్చొని మళ్ళీ అవన్నీ కొత్తగా వచ్చేంత వరకు ఏ వేటనికి పాల్గొనకుండా అదే గూళ్ళో ఉండి తిరిగి మళ్ళీ దాని జీవనాన్ని సాగిస్తుంది. ఇది ఎందుకు చెప్పాను చెప్పండి మీ అందరికీ? మనిషికి భగవంతుడు ఈ శరీరాన్ని ఇచ్చాడు, కానీ ఆయన ఎక్కిన గరుత్మంతుడికి అంత కష్టాన్ని ఇచ్చాడంటే మన మీద ఏ దేవుడు ఇక్కడ మరి కష్టం రాకుండా ఉండడానికి. కాబట్టి మనిషి అన్న తర్వాత ఏదో ఒక శతవిధాలు మనం నలుగుతూ ఉంటాం. కానీ తిరిగి దాన్ని కోలుకొని ఎవరైతే భగవంతుడు ఉన్నాడు, నాకు ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది, నన్ను భగవంతుడు తప్పనిసరిగా మంచి మార్గంలోకి తీసుకెళ్తాడని ఉన్న భారం ఆయన మీదే పెడతారో ఖచ్చితంగా ఆ రోజు మీకు మంచి రోజు వచ్చినట్టే. కాబట్టి భగవత అనుగ్రహం చేత మనకి సమయం లేదు కాబట్టి తక్కువ సమయంతో తక్కువ మాటలతో ఈ వాహన కర్మాన్ని మనం పూర్తి చేసుకుంటున్నాం. కాబట్టి ఈ రోజు మనకు పితృవంశ దోషాన్ని తొలగేటువంటి ప్రధాన వాహనం గరుడ సేవ. కనుక అందరూ కూడా నమస్కారం చేసుకుని స్వామివారిని ప్రార్థించండి. చెప్పండి, ఓం గం గరుడాయ పక్షీంద్రాయ విష్ణువల్లభాయ త్రైలోక్య పరిపూజితాయ గరుడ వాహనాయ శ్రీ వెంకటేశాయ
విష్ణువల్లభాయ త్రైలోక్య పరిపూజితాయ గరుడవాహనాయ శ్రీ వెంకటేశాయ నమో నమః.
నమో నమః. అందరూ కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని ఒక నిమిషం పాటు ప్రార్థించండి. వాహనం ఎత్తిన తర్వాత ఎవరు తోసుకోకుండా ఒక్కొక్కరు కుదిరినంత సేపట్లో ఆ వాహనం కింద నుంచి అలా బయటకు వచ్చేసేయండి అందరూ కూడా. జై గోవింద. మళ్ళీ వాహనం తిరిగి రేపటి కార్యక్రమం స్వామివారికి అందరికన్నా విశేషం అమ్మ. రేపు మనం ప్రతిరోజు వాహనంలో స్వామివారిని ఒక్కరినే చూస్తున్నాం, కానీ రేపు మాంగళ్య ధారణ అంటే అర్థమైంది, సాయంత్రం స్వామివారికి కళ్యాణోత్సవ సేవ జరుగుతుంది. అది ఎంత విశేషమో ఎంత వైభవమో దాంట్లో పాల్గొంటే తప్ప మనకు తెలియదు. కాబట్టి మనందరం ఆ కార్యక్రమంలో పాల్గొని ఉదయాన్నే స్వామివారికి గజసేవ కార్యక్రమం ఉంటుంది. గజవాహనం తప్పనిసరిగా నైట్ సాయంత్రం ఆరు గంటలకి కళ్యాణం ప్రారంభమవుతుంది. తప్పనిసరిగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఇది మన ఆలయం, స్వామివారు మనవారు అనేటువంటిది మనందరం భావించి ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. జై గురుదత్త. గట్టిగా చెప్పాలి, జై గురుదత్త.
జై గురుదత్త.
సర్వదేశ దశాకాలే సద్యాహరపరాక్రమ రామానుజాదివ్యాజ్ఞా వర్తతాం వర్తతాం రామానుజాదివ్యాజ్ఞా ప్రతివాదరవజ్వర జగదావ్యాపినే భూయా సాయిలోకైతైదినే శ్రీమన్ శ్రీరంగ శ్రీమణపద్భవా ప్రతివేం సంవర్తయా శ్రీరంగ
దిగంత వ్యాపినే భూయా గోవింద గరుడవాహనాధర గోవింద.
Govinda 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 Govinda.